నమస్తే దోస్తులు, welcome to channel Gullyboy Irfan. ఈరోజు అయితే మన బన్నీ గానికి అయితే ఒక డేర్ ఇద్దాం అనమాట. డేర్ చేస్తాడో చేస్తాడో చేయడో చూద్దాం మనం. అరే బన్నీ, డేర్ ఇస్తా, చేస్తావా చేయవా?
చేస్తానా.
ఏం డేర్ అడగవా ఆరా పోయి, ఏం డేర్ అడగవా ఆరా పోయి.
మరి ఏం లేరు.
ఈ పైసలు నువ్వు స్కూల్లో పెడతారా పోయి, ఒక తాళ నైట్ పది గంటలకు పోయి తీసుకురావాలి.
అరే అన్న నైట్ కా అన్న భయం అవుతా అన్న, వద్దన్న.
తీసుకొస్తావా తీసుకురావారా పోయి?
పది గంటలకు కావారా?
అరే అన్న భయం అవుతుంది అన్న.
అదంతా కాదురా పోయి, ఇప్పుడు తెస్తావా తేవా?
సరే అన్న తెస్తాను.
తెస్తావా? సరే తెస్తాడంట గాయస్, చూసుకుందాం నైట్ పది గంటలకు. ఓకే, ఈ టూ హండ్రెడ్ రూపీస్ నోట్ అయితే దాని కింద పెడదాము. వాడు లెంకి మన దగ్గర తీసుకొస్తాడో తీసుకురాడో చూద్దాం అనమాట. ఇటుక కింద అయితే పెడుతున్నా, చలో చూసుకుందాం మరి నైట్ వాడు తెస్తాడో తేడో.
ఇప్పుడైతే మనకన్నా అప్పుడు సాయంత్రం అయితే ఒక డేర్ ఇచ్చిండు. ఇప్పుడు డేర్ చేయడానికనైతే వచ్చినాము. ఒకసారి చూడండి ఎట్లుంది మొత్తం స్కూల్ ఎట్లా. అన్న పోదాం పా అన్న, వద్దు భయం అవుతుంది
అరే దాబాయ్ నేను ఉన్నా కదా నడు అందరు.
అంతే అంటావా? సరే ఇప్పుడైతే మనం చూసుకోవచ్చు ఎట్లుందో, మొత్తం గంభీరంగా ఉంది. లేదా ఒకసారి అయితే ఇక్కడ చూద్దాము.
ఇప్పుడైతే లేదు.
ఇంకో ఫస్ట్ అయితే చూద్దాం, ఈ కింద ఉందా పెడితే గిన్నె పెట్టాలన్న.
ఫస్ట్ మనమైతే బుట్టలు అయితే
అయితే లేదు, ఏం లేదు, ఏడబెట్టిండేమో తెలుస్తలేదు. పడుతుంది ఎక్కడైతే పడుతుంది ఎక్కడైతుంది అర్థం అవుతలే.
అరే నడు బాయ్ నడు, భయపడితే ఎట్లా?
నన్ను ఎట్లా అవుతుంది చూడొచ్చు.
చూడండి చీకట్లో ఎట్లా లెంగుతున్నాం. నడు పైకి పోదాం.
ఇదైతే పెట్టలేనట్టుండు, చూద్దాం ఇల్లు చూసుకుంటాం, మీదికి పోదాం. ఎంత సైలెంట్ ఉందో చూద్దాం, అన్నీ ఎడబెట్టిండు చూద్దాం, పైన చూసేసి వద్దాం కిందికి.
చూడండి పైకి అయితే వెళ్తున్నాం. ఘోరం అంటే ఘోరం ఉంటుంది గాయ్స్.
తప్పళ్ళు డేంజర్ వస్తాయి కాబట్టి మనం డేంజర్ చేస్తున్నాం. చూద్దాం ఏడబెట్టిండో.
ఇగో పైకి అయితే వచ్చేసినాం చూడండి,
పెడితే ఈ మూలకి పెట్టాలి. మొత్తం ఎట్లనో ఉంది, ఘోరంగా ఉంది, అసలు తెలుస్తలే.
మొత్తం ఘోరం
ఇట్లా ఏమేమో సప్పుళ్ళు వస్తున్నాయి, ఏమైనా వచ్చింది కూడా అర్థమవుతుంది.
ఈ చీకట్లలో.
లేదు
లేదా?
లేదు, ఏం లేదు గైస్.
ఇగో
ఇట్లా డేంజర్గా ఉంది, మీరే చూడొచ్చు. ఇగో కుర్చీ అయితే ఎట్లా అయిపోయింది చూడండి, ఇట్లా మొత్తం చీకటి ఉంటుంది, మొత్తం చీకటి.
లైట్ లైట్ వేసుకోకపోతే ఒక్కసారి చూసుకో, ఘోరం ఉంటుంది బా. ఇగో ఇగో బండిగాడ అయితే వెళ్తున్నావు, డేరిచ్చి వెళ్దాం.
అన్న డేరిచ్చిండు, లేకపోతే జరా గంభీరంగా ఉంటుంది.
ఏం మొత్తం ఖాళీ ఉంది బా, ఏం లేదు.
గంభీరంగా అంటే గంభీరంగా ఉంది. ఇగో మొత్తం
చూసుకో. ఇగో
ఎట్లుందో చూడండి. కానీ లైట్ బంద్ మొత్తం ఎట్లనో ఎట్లా ఎట్లా అంటే ఇంకా అన్ని పెట్టింది మనకు కరెక్ట్ తెలుస్తలే. కాబట్టి మనం కిందికి పోదాం, ఇప్పుడు
ఫస్ట్ కింద కూడా ఉన్నాం కదా, చూద్దాం నడు.
చూద్దాం వెళ్ళాలి పోదాం.
చూడు మొత్తం బురాన్ ఉంది మొత్తం, చెప్తున్నా కదా,
ఇటు సైడ్ మళ్ళా శ్మశానం ఉంటుంది. ఎంత భయం అయితే చెప్పు మీరు, మస్తు భయం అవుతుంది.
మీరే చెప్పు.
మళ్ళా సప్పులు కూడా వస్తున్నాయి, ఏమేమో సప్పులు. ఫస్ట్ ఇక్కడ
దొచ్చు ఇక్కడ పోయేద్దామా?
ఇక్కడ ఇక్కడ పోయొద్దు చూడు
పది గంటలకు వచ్చినాం బా, ఏం కనిపిస్తుంది మీరే
ఎట్లా అనిపిస్తుంది. డేంజర్ ఉంది. మేము లెంకుతున్నాం, ఎంత అయితే అంత లెంకుతున్నాం అప్పటి నుంచి. ఇంకా ఏడ పెట్టచ్చు అది కూడా ఇద్దాం నెక్స్ట్ వీడియోలో.
చూసుకోండి.
డేరు ఎట్లా ఇస్తాం తెలుసుగా, బండి బాయ్ పోతే నెక్స్ట్ వీడియోలో
ఇగో తింటా తిన్నారు వేసిర్రు, ఏమేమో ఉన్నాయి బాయ్.
మొత్తం ఇక్కడ ఒకసారి అయితే అన్నకు ఫోన్ చేద్దాం.
ఇంకో ఇగో బాయ్,
నా తప్పులు వస్తున్నాయి అన్న.
ఇగో మా వాడు ఎంత బాగా పడుతుంది చూడు. ఇగో
ఫోన్ చేస్తున్నాం, అన్న లిఫ్ట్ చేస్తే బాగుండు.
అరే
గైస్ అన్నకైతే ఫోన్ చేస్తున్నాం, లేపుతలేడు. కలుస్తుందా కలుస్తలేదా కూడా అయితే లేదు. మళ్ళీ ఒకసారి అయితే సేమ్ ట్రై చేద్దాం అన్నకు ఒకసారి ఫోను.
ఘోరం బాధపడతాడు బాయ్. చూడు ఒకసారి ఒక్కసారి చూసుకో.
ఒకసారి ఇక్కడ చూపి కెమెరా, అన్నకు ఫోన్ చేస్తాం.
ఇగో
హలో అన్న.
చెప్పరా,
అరే అన్న భయం అవుతుంది అన్న.
ఏమైంది? దొరుకుతలేదా? వచ్చా పడుతుందా?
అన్న ఇక్కడ బెంచ్ల సప్పుడు వస్తుంది, ఇక్కడ ఏమేమో సప్పులు వస్తున్నాయి అన్న.
లింకు లింకు చేస్తా అది ఇది అన్నావు కదరా.
అరే అన్న దొరుకుతలేదు అన్న, భయం అవుతుంది. ఎట్లా తెలుసా హార్ట్ బీట్ ఎట్లా కనీసం క్లూ అన్న ఏడబెట్టినా చెప్తే లింకంగా అన్న, భయం అవుతుంది మొత్తం.
చూడు బన్నీ బాయ్ ముఖం అయితే చూడు.
ఎట్లుంది ఒకసారి చూపి బాయ్. మళ్ళా ఇగో నీ ఇష్టం, నెక్స్ట్ వీడియో డేర్ నీకే ఇస్తా, అది కూడా యాడ్ పెట్టుకో, క్లూ ఇస్తా నేను కూడా, ప్లీజ్ ఈజీరా.
నల్లల దగ్గర ఉంటుంది చూడు ఇక, నల్లల దగ్గర,
నల్లల దగ్గరనా?
ఆ, నల్లల దగ్గర.
సరే బాయ్
ఆ, సరే.
బాయ్, గల్లల దగ్గర
ఆడ కాదు బాయ్, ఈ నెల ఆడ లెంకినాం, ఈ నెలలు చూద్దాం బాయ్. ఇగో ఆడ కూడా ఉన్నాయి కదా. ఇగో బాయ్ ఇలా నల్లల కాడ అయితే చూడండి, ఏం క్లూ ఉన్నా చూసుకోండి. ఇగో ఇగో లెంకు బాయ్, ఇలా లెంకు బండి బాయ్.
ఎట్లున్నాయి చూసినా ఊరికే వాడుతున్నా.
లే బాయ్, ఆ ఇటుకల కింద చూడు ఒకసారి. ఇగో ఇటుకల
ఏడబెట్టింది అన్న, ఇటుకలే ఇచ్చుకపోయినాయి బాయ్. ఏమది బాయ్ ఇది?
చూడు చూడు, లేదా?
ఇంకో బాయ్ లేదు బాయ్, లేదు. ఇంకో చూపి,
ఇగో ఏం లేదు బాయ్.
ఇంకో చూడండి అన్న ఇడ పెట్టిండు ఇటుకలు. ఆడ
అరే ఈడ శాత కాదు బాయ్, నన్ను లేపని కిటికీనా.
నాకు శాతనే కాదు, ఆడ
ఈడ శాత కాదు బాయ్, నన్ను లేపని కిటికీనా.
నాకు శాతనే కాదు. ఇక్కడ గుర్తుంది, ఇవన్నీ చెక్ చేసుకుంటా పోదాం.
చూడు బాయ్ ఒకసారి,
అన్న జరా ఇంటెలిజెంట్ ఐడియాతో పెడతాడు.
పాములు విములు చాలా ఉంటాయి బాయ్, చూసి ఎప్పుడైనా
ఉంది మొత్తం భయం అవుతుంది.
చూడు. ఆ ఇటుక కింద చూడు,
దొరికినాయి బాయ్, దొరికినాయి.
దొరికినాయి బాయ్.
డేర్
దొరికింది, నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. ఈ నిధిని చూడకుండానే చస్తాను.
అయితే కంప్లీట్ చేసినాం.
ఇగో దొరికినాయి.
జర ఆ డేర్ అయితే కంప్లీట్ చేసినాం, కానీ మస్తు భయం అవుతుంది. నా దగ్గరకు పోయి అన్నం గట్ట మోతేవారు ఎట్లా దిగుతామో చూడు, ఇంకా లేట్ అంతే చీకట్లా
ఇగో ఈ చీకట్లోకి వెళ్ళి మొత్తం లెంకుతే అన్న ఎడబెట్టినంటే గీ రాయి కింద పెట్టింది, అన్న ఎడబెట్టినంటే గీ రాయి కింద పెట్టి అన్న తెలివి అది బాయ్.
అన్న తెలివి అది మొత్తం ఏం కనబడతలే గాయస్, నాకైతే ఏం కనబడతలే. హరిడేమో కనబడుతుంది అన్నా, ఇడేమో కనబడుతుందన్నా.
ఏమందిరా పిల్లరా
అరే అన్న పిల్లరింట పిల్లరింట కన్నా.
భయపడక బండి బాయ్, ఏముండదు బాయ్.
అరే అన్న ఏమో ఉందన్న, భయం అవుతుంది, పట్టుకో అన్న.
బండి టైం చూపు ఒకసారి.
టైము మనం అయితే టెన్కి వచ్చినాం గాయస్, టెన్కి వచ్చినాం. ఇప్పుడు ఎంత అవుతుంది అంటే టెన్ ఫార్టీ అవుతుంది, టెన్ ఫార్టీ అవుతుంది, టెన్ ఫార్టీ.
అవు అని అవు టెన్ ఫార్టీకి
సరే గాయస్ మరి మనం కూడా దిగుదాం, చి గేట్ ఎక్కుదాం.
దుంకు. బండిగాడు పర్ఫెక్టే బాయ్. అమ్మాయిలకు ఇగో
ఇదే ఉంటుంది. ఇట్లా అన్న దొడ్డుగుండు అబ్బుతలేదు, అన్న దొడ్డుగుండు అబ్బుతలేదు. అందుకే ఫాస్ట్ ఫుడ్ మంచిర్యాలు తినకండి, అబ్బది గిట్లనే అవుతుంది. చెప్పాలా అక్కడ ఏమో సప్పుడు పడ్డది తెలుసా, అందుకే అన్న అన్న నీ దగ్గరికి వస్తుంది.
అదైంది, భయం అవుతుంది guys.
కానీ మస్తు ఘోరం.
అక్కడ అక్కడ కూడా చూపి ఏమన్నా ఉన్నా ఒకసారి చూడండి, ఏం లేదు, మొత్తం చీకటి. ఒక ట్యాంకర్ ఉంది అంతే, ఏం లేదు మళ్ళీ ఏం లేదు గైస్.
ఇక్కడ గుడి లైట్ గుడి లైట్ తప్ప ఏముండదు ఇక్కడైతే చూడు.
మొత్తం ఎట్లనో ఉంది, భయం అవుతుంది, ఫుల్ భయం అవుతుంది.
ఇగో బండి బాయ్ అయితే
కానీ వెళ్ళిపోదాం ఇంకా మనం, పోదాం ఇక.
వెళ్దామా? వచ్చినా
వచ్చేసినాం, వీడ కూర్చుండు.
ఏ బన్నీ బాయ్ చూడు.
ఆగం ఆగం అయింది మొత్తం, ఎట్లనో అయింది, ఉచ్చ ఉచ్చ పడ్డది. నెక్స్ట్ వీడియోలో డేర్ ఇస్తా, ఎట్లా ఇస్తా చూడు, డేంజర్ ఉండాలి.
ఈరా అరే ఏ డేర్ ఇచ్చినా నేను చేస్తారా?
ఏ సరే చూసుకుందాం చూసుకుందాం.
అరే నీ తీరు క్యూలు అడగా నేను ఏ డేర్ ఇచ్చినా చేసేస్తా నేను.
వాడికి వస్తే తెలుస్తుంది, సప్పుళ్ళు వచ్చినాయి, జల్లు అన్నది తెలుసా.
చూసుకుందాం కానీ ఏవి పైసలు ఏవి తెచ్చినావా తేలేవా?
దేఖలేంగే. అయ్యో పైసలు ఎందుకు ఇస్తా నీకు కావాలి.
సరేరా పెట్టుకో. డేర్ అయితే కంప్లీట్ చేసినావు అయితే నా కాడికి వస్తే చూసుకుందామా?
నీదే నెక్స్ట్ చూసుకుందాం, దేఖలేంగే.
ఫ్రెండ్స్ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మస్తు తీస్తాము. మీరు ఖాళీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళా మాకు కొంచెం ఏమన్నా మిస్టేక్ జరిగితే కింద కామెంట్ చేయండి. ఉంటాం మరి, రైట్
దా మిస్టేక్ని అయితే మంచి చేసుకుంటాము. ఓకే మరి రైట్ మరా,
ఉంటాం రైట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.